ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో కవిభ్యో మహభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి సర్వమహం పదార్థరహితః. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. కావి పంచగట్టి కడుయోగి వలె నుండి వెలికి కోర్కెలెల్ల విడిచిపెట్టి తొడరి తిరుగువాడు దొంగ సన్యాసిరా విశ్వదాభిరామ వినురవేమ. పాపహారి కాషాయాంబరధారి విను. కాషాయ వస్త్రములు ధరించి యోగిలా స్వామి రూపంగా అసామాన్యమైన అవతారం ఎత్తవలసిందంటూ ఏమీ లేదు. బాహ్యపరంగా కోరికలన్నీ వదిలిపెట్టి విడిచిన వానిలాగాను ఉండనక్కర్లేదు. ఇలా ఎవరైనా సంచరిస్తే వాళ్ళది నిజమైన సన్యాసం కాదు. తలలు బోడులైన తలపులు బోడులా అని వేమన దురాచారాలను ఆత్మపరంగా ఖండించి అధిక్షేపించాడు. కాబట్టి శరీర శారీరకంగా మానసికంగా రెండు విధాల బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరింద్రియ నిగ్రహము అలవడినప్పుడే పరమాత్మ స్వరూపం దృగ్గోచరం అవుతుంది తప్ప వేషభాషలకు, సాంఘిక అసాంఘిక దుష్ట దురాచారాలకు బ్రహ్మానంద సుఖశాంతులు లభించవంటాడు వేమన్న. నిజమైన ఆత్మసన్యాసం సముపార్జించిన వాడే ధన్యుడు. దానికి మహోపాధ్యాయుల మార్గం అంటూ ఒకటి ఉంది. ఈ వేషం, ఈ కపటం, ఈ మార్గం కాదంటాడు మహాయోగి వేమన్న. భగవంతుడు ఈ సంసారం నుండి జీవులను ఉద్ధరించే ఔషధ ప్రక్రియతో కూడిన వర్ణము కలిగిన వాడుగా ఆయన పీతాంబరధారిగా, కాషాయాంబరధారిగా ప్రసిద్ధి చెంది ఆచార సంప్రదాయకుడైనట్టు వాడుగా త్యాగచిహ్నుడు, అంతేకాని భిన్నమైన వాడు కానే కాడు. ఆయన సత్యస్థితి, సర్వాంతర్యామిత్వం, బ్రహ్మత్వం కాషాయ వర్ణానికి అర్థమేమో కొంత అయితే సుందర రూపునిగా, సచ్చిదానంద స్వరూపునిగా అలంకరించి సాకారంగా రూపొందించారు. కానీ ఈ రూపాన్ని పరబ్రహ్మమునకు సదృశమై నిజమైనది తెలుసుకోవాలి. కామిగానివాడు కవిగాడు రవిగాడు, కామిగాక మోక్ష కామిగాడు, కామి అయిన వాడు కవియగు రవియగు విశ్వదాభిరామ వినురవేమ. సత్యదర్శన వివేకి విను, సత్యవస్తువు ఏదో తెలుసుకోవాలి. తీవ్ర వైరాగ్యానికి గురి అయి తద్వారా మోక్షకాంక్షాభిలాషి అయి పరమేశ్వర సాక్షాత్కృతి పొందాలి. పురుషార్థముల నాలుగింటిలో మూడవదైన కామపురుషార్థం లేమిచే ఎంతటి వాడైనా తక్కిన ధర్మార్థ మోక్షములను పొంది అనుభవించడం దుర్లభం. కాబట్టి అట్టి కామియగువాడే రవిప్రకాశకుడై కవిభావుకుడై ఆనందపడతాడు. సత్యాన్వేషణాకాంక్షయే అంటే ముముక్షువే కవితా ప్రభావం చేత భావుకుడై రవి వంటి జ్ఞానప్రకాశాన్ని పొంది అజ్ఞాన తిమిరాన్ని పోగొట్టగల పరమ గురుస్థానాన్ని అధిష్ఠించ యోగ్యుడై ఉంటాడు. భక్తి జ్ఞాన వైరాగ్యాలను ప్రబోధించే సామర్థ్యం కలిగి ఉంటాడు. మహావాక్యానుసారం తన యందు అనుసంధించి స్వానుభవించి వివిధమైన యోగ మార్గాలను తద్వారా అనుగ్రహ ప్రసాదాన్ని నివేదింపగలుగుతున్నాడు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం మహతో మహీయాన్ అనే భగవద్గీత ఉవాచానుసారం కవి సత్తా సాక్షాత్ పరమేశ్వర సత్తాయే అని, నేను మోక్షం పొందాలి అనే సంకల్పం లేకుండా ఎవడునూ ఈ మోక్షాభీష్ట సిద్ధిని పొందలేడని, కాబట్టి సత్యకామ సంకల్పుడైన మానవుని మాధవునిగా తీర్చిదిద్దునని, పురుష ప్రయత్నమే పురుషార్థం సిద్ధింపజేయునని వేమన్న భావం. విత్తనంబు గురువు విశ్వంబునకు నెల్ల ప్రణవ మంత్రమరయ పరమ గురువు, కర్మ గురువు సుమ్ము గాయత్రి మంత్రము విశ్వదాభిరామ వినురవేమ. యోగిజన బంధు జ్ఞానసింధు విను, విశ్వమునంతటికీ అవ్యక్త పరబ్రహ్మ బీజముగా గురుమూర్తి ఆధారంతో ధరింపబడి ఉన్నది. పరమాత్మ పరాశక్తిని గూర్చి ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం అని భగవానుడు భగవద్గీతలో ఉవాచ.
ప్రణవరూప మంత్రమైన ఓంకార స్వరూపమే పరబ్రహ్మ స్వరూపం. గురువులందరికీ పరమ గురు స్వరూపమై ఉన్నది. ఇట్టి ప్రణవ స్వరూపము ఎవడు ఉపాసిస్తూ ఉన్నాడో అట్టి శ్రద్ధా భక్తియుక్తులు కలిగిన వాడు ఆ పరబ్రహ్మ స్వరూపుడగుతున్నాడు. విశ్వంలో సాకార బ్రహ్మమై దేహానంతరం నిరాకార పరబ్రహ్మమై అలరుతున్నాడు. కావున పరబ్రహ్మము ఓంకారమే అనుటకు ఎటువంటి సందేహము లేదు. ఈ లోకమునకు వలసిన సర్వాభీష్టములు గాయత్రి మంత్రము కర్మయోగం ద్వారా ప్రసాదించుతున్నాడు. అట్టి గాయత్రి మంత్రోపాసకులు సూర్యుని ఉపాసిస్తారు. దివ్యకర్మ శుద్ధితో సత్యము, శాంతి, ప్రేమ, దయ, సహనము, అహింస ఇత్యాది గుణపరిమళ సుమాలతో విశ్వచైతన్య జ్ఞానము అందుకుంటున్నారు. తస్య వాచక ప్రణవ అని పతంజలి ఓంకారోపాసనం చేత లయయోగమని నాదానుసంధాన యోగమని చెప్పారు. దీనినే పెద్దలు అనేకులు పాటించి ప్రచారం చేస్తున్నారు, అనుభవాన్ని పొందుతున్నారు. ధర్మో రక్షితి రక్షిత రక్షిత అన్నారు. పూర్వమున వశిష్ఠ విశ్వామిత్రాదులు, ఈ యుగమున శ్రీరామశర్మ ఆచార్యాదులు మొదలైన వారు. అందులకే సూర్యుడు కర్మసాక్షి అయి సమస్త లోకారాధ్యుడైనాడు. గాయత్రి మంత్రోపాసకులు ఆదిత్య హృదయాన్ని ఉపాసిస్తారు. అనాదిగా ఈ సంప్రదాయం మనకు వస్తున్నది.
డోర్ డెలివరీ సదుపాయం, క్రెడిట్ కార్డుపై ఇరవై శాతం వరకు అదనపు క్యాష్ బ్యాక్ సౌకర్యం, ఎక్స్చేంజ్ సదుపాయం.
బోటి ఒకటి తన్నే
మరెందుకు ఆలస్యం? ఈ పండుగల వేళ టచ్ హోమ్ కి వచ్చేయండి.
బోటి ఒకతే బ్రహ్మ నోటి మీదను దన్నే, కొమ్మయొకతే విష్ణు రొమ్ము దన్నే, సఖియొకతే శివుని సగభాగమయ్యొప్పే విశ్వదాభిరామ వినురవేమ.
మీ ఇంటికి కావలసిన వస్తువులను మీ సొంతం చేసుకోండి. Touch Home Electronics and Home Appliances, main road, Amaravati. మన గ్లోబల్ షోరూములు
త్రిగుణాతీత సర్వజీవ బ్రహ్మానంద బోధామృత సహిత విను. స్త్రీ ఒక్కతే బ్రహ్మదేవుని నోటిని ఆశ్రయించి పలుకులమ్మగా నిలిచి సకల సృష్టికి మూలమై జ్ఞానశారదగా వేదమాతగా ప్రసిద్ధి చెందినది. మరొక స్త్రీ యొక్క ఒకటి విష్ణు భగవాను వక్షస్థలాన్ని ఆశ్రయించి సర్వజ్ఞాన సంపదలకు మూలమై సర్వాలంకార శోభితై విరాజిల్లుచున్నది. ఇంకొక స్త్రీ ఒకతే శివదేవుని మేన సగభాగమై సర్వశక్తులకు అధిష్టాన మాతృకై లలితా పరమేశ్వరి అయి రాజరాజేశ్వరి అయి ఆది పరాశక్తి అయి అన్నపూర్ణేశ్వరి అయి భాసిల్లుచున్నది. త్రిమూర్తులు అనదగిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులే త్రిశక్తుల సత్తాతో సర్వలోకాలను పరిపాలించుటకు అర్హులై ఉన్నారు.
స్త్రీ ప్రమేయం లేకుండా జగాలను చైతన్యపరచుటకు త్రిమూర్తులే త్రిశక్తుల ఆధారము లేక అశక్తులై ఉండగా సామాన్యులైన మానవులు స్త్రీ శక్తిని ఎరుంగజాలక సబలులుగా లేక జడులై సత్యశివసుందరంబైన సత్తాను వదలి అబలులై మోక్ష సుఖానందములకు దూరమవుతున్నారు. సౌందర్యలహరిలో ఈ విషయం శ్రీ శంకరుల వారు తెలియజేశారు. ఈ విషయం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాళికాంబ సప్తశతిలో ఒక పద్యం ద్వారా తెలియజేశారు. శక్తియుక్తుడైన శక్తిమంతుడగును, శక్తి లేనివాడు అశక్తుడగును. శంభుడంచు తెలిపే శంకరాచార్యుండు కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. శివశక్త్యా యుక్తో యది భవతి అనే శంకరాచార్యుల మూల శ్లోకాన్ని అనుసరించే ఈ పద్యం చెప్పబడింది. ఇంచుకంత బోనమీశ్వరార్పణమన్న పుణ్యలోకములకు పోవునరుడు కర్మ సూక్ష్మములను ఘనులవుచు గనవలే విశ్వదాభిరామ వినురవేమా. దానదయా ధర్మశీల విను, ఆకలిగొన్న వానికి పట్టెడు అన్నాన్ని భక్తి కలిగి ఈశ్వర సమర్పణంగా భావించి కలిగి పెట్టగలిగితే ఆ పుణ్యపురుషుడు పుణ్యలోకములనే చేరుకుంటాడు. జ్ఞానులైన మహాత్ములు కర్మల ఆయా మార్గాలలో ధర్మ సూక్ష్మములు గ్రహించి లోక కళ్యాణకారకులై నడుచుకుంటుంటారు. లేకున్నా మోక్షకారకులు ఏ విధంగానూ కాలేరు. జీవకోటిని సంరక్షించి నిలిపేది ఒక్క పరబ్రహ్మమైన అన్నం మాత్రమే. ఈ సూక్ష్మరూప ధర్మకర్మను దైవజ్ఞులు తెలిసియే ఆచరించుతూ ఉన్నారు. లోకులు ఇట్టి వారిని ఆదర్శంగా భావించి నడుచుకుంటారు. అలా నడవవలెను కూడా. లోకంలో భుక్తి ముందా ముక్తి ముందా అంటే భుక్తే ముందనవలసి వస్తున్నది. కానీ ముక్తి అనేది త్రికాలాబాధ్యం అనేది అనుభవైక వేద్యులకు నిరవధిక వేద్యము, అన్యులకు కాదు సుమే. పేద ప్రజలను ఆకలిగా ఉన్న వారిని ఆదుకొనుటయే మోక్షానికి మార్గం. ఈ విషయం ఆ సత్యాన్ని ప్రతిపాదిస్తూ ఉన్నది. పాలసాగరమున పవళించిన హరి గొల్ల ఇండ్ల పాలు కోరనేల ఎదుటివారి ద్రవ్యమెల్ల వారికి తీపి విశ్వదాభిరామ వినురవేమా. జ్ఞానసాగర విను. పాలసముద్రంలో శేషపాన్పుపై ఉన్న లక్ష్మీనాథుడైన శ్రీహరి శ్రీకృష్ణావతారాన్ని ధరించి గొల్లపల్లి అయిన రేపల్లిలో పాలు పెరుగు వెన్న ఎందుకై కోరుకొని తిని త్రాగి తేపాడు అంటే, ఎదురుగానున్న వాళ్ళ సొమ్ము ఎవరికైనా సామాన్యంగా అనుభవానికి తీయగానే ఉంటుంది కదా అని. మరి అందరికీ అనుభవవేద్యమయ్యే ఉన్నది ఇది.
మరి అందరికీ అనుభవం అయ్యేది ఈ భావమే. లోకులు ఈ విధంగా నడుచుకుంటూ ఉంటారు, కానీ ఇది ఘోరమైన పాపానికి దారితీస్తుంది అని హెచ్చరిక చేస్తూ ఇది సరికాదు, అయినా ఇంత మాత్రమే కాదని వేమన ఆంతర్యం తెలియజేస్తున్నాడు. భగవంతుడు భక్తవత్సలుడు. భక్తుల అభీష్టం మేరకు పాలకడలిలో శ్రీ శ్రీదేవితో కాపురం చేస్తున్న నవవిధములైన భక్తియే ఆయనను సేవించే శ్రీదేవి, వేరే దేవేరి ఆయనకెందుకు? అందుకై మొసలి చేజిక్కి గజేంద్రుడు వేడుకొనగా వచ్చి రక్షించాడు. ప్రహ్లాదుణ్ణి నారసింహ రూపమున కాపాడాడు. దుర్వాసుని కోపాగ్ని బారిన పడ్డ అంబరీషుని రక్షించుటకై తన చక్రాయుధాన్ని ప్రయోగించి మునికి ప్రాణభిక్షతో పాటు జ్ఞానభిక్ష కూడా పెట్టించాడు. పాండురంగణ్ణి, తుకారాముని, పరీక్షిత్తుని, గజేంద్రుణ్ణి, బాలాజీని ఇలా ఎందరినో భక్తి జ్ఞాన వైరాగ్యములను నీతి సహిత ధనాన్ని ధర్మరూపంగా సొమ్ము చేసుకున్నాడు. అలాగే రేపల్లెలో గోపికలను భాగవతోత్తముడై పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని పరిరక్షించుటయే ఆ శ్రీహరి అవతార ధర్మం. మధురం శివమంత్రం మరువకు ఓ మనస, అధరం మధురం వదనం మధురం మధురాధిపతే రఖిలం మధురం. ఇతరుల సొమ్ము దోచుకొని తేరగా అనుభవించడం కోసం అప్పు చేసి పప్పు కూడుగా చెప్పలేదు ఈ పద్యాన్ని. ఇదిగో నవవిధ భక్తి సహిత పద్యం. నీదు సమర్చన సఖ్యము, నీదౌ పదసేవ స్మరణ, నీ కీర్తనయున్ నీ దాస్యము నివేదన, నీదౌ శ్రవణంబు వినతి నిజనిధి కృష్ణ. ఈ పద్యం కృతి వ్యాఖ్యాత రచించిన కావ్యత్రయిలో శ్రీకృష్ణ తత్వామృతం నుండి చెప్పబడుతున్నది. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్ననొకటిగాదే, భాషలన్న వేరు పరతత్వమొక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. వేదవేద్య సారస్వత వైద్య విను. కుండను సంస్కృత భాషలో కుంభమని అంటారు, కొండను పర్వతమని అంటారు, ఉప్పును లవణమని అంటారు. పేర్లు వేరుగా పిలువబడ్డా వస్తువు అనేది ఒక్కటే. అలాగే భాషలు వేరైనప్పటికీ ఆ భాషలకు సంబంధించిన మూలార్థమైన పరబ్రహ్మ తత్వం మాత్రం ఒక్కటే, ఒక్కటిగా ఉన్నది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. సంస్కృతంలో పిలువబడే కుంభము, పర్వతము, లవణమును మనం తెలుగులో కుండ, కొండ, ఉప్పు అని అంటుంటాం. భాషలు మార్పుతో ఉన్నా మూల వస్తువు మాత్రం ఒక్కటే, అది మార్పు చెందదు, అంటే పరిణామరహితం.
జీవమున్న వానిని జీవి అంటున్నాం, ప్రాణమున్న వానిని ప్రాణి అంటున్నాం, ఆ ప్రాణినే దేహి పురుషుడు అంటున్నాం. అయినా ఆత్మవస్తువు ఒక్కటే. మనం నిత్యం తింటున్న అన్నాన్ని ఆహారం అంటున్నాం, దానినే వికృతిలో ఓగిరము అంటున్నాం, దానినే బొవ్వ అంటున్నాం, భుక్తి అంటున్నాం, భోజనం అంటున్నాం, బోనము అంటున్నాం, కూడు అంటున్నాం, కవళము, తిండి, గంజి, ఎంగిలి ఇన్ని పేర్లతో పిలుస్తున్నాం. అలాగే అభిప్రాయాలు, అభిమతాలు, ఆశయాలు, అభీష్టాలు ఎవరికెట్లున్నా లక్ష్యం ఒక్కటే. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని ఆర్యోక్తి. ఇట్టి సత్యాన్ని తప్పకుండా మనం మననం చేయడం సాధకునికి జ్ఞానావశ్యక సుజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కులములో నన్నొక్క గుణవంతుడుండెనా, కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. గుణ సౌందర్య యోగివర్య విను. ఒక్కొక్క కులంలో ఒక్కొక్క గుణవంతుడు ప్రభవించినప్పుడు ఆ కులము, ఆ వంశము, ఆ కుటుంబం, ఆ గోత్రం అంతా ఆ గుణవంతుని చేత ప్రకాశిస్తూ ఉంటుంది. ఎట్లనగా గంధపు చెట్టున్న అడవి ఆ చెట్టు యొక్క సుగంధం చేత శోభిల్లుతూ ఆ వనమంతా పరిమ పరిమళించుతూ ఉంటుంది కదా. అలాగే షట్చక్రవర్తుల్లో సూర్యవంతుడైన హరిశ్చంద్రుడు సత్యవంతుడై సన్మార్గమును ప్రవర్తిల్లి ఆచంద్ర తారార్కయశో విభవుడై నేటికిని యుగాలు మహాయుగములై మహామహాయుగములై మన్వంతరాలై మహాబ్రహ్మకల్పములై అనంతకాలాతీత పరమేశ్వరునికి హారతిగా సంస్మరింపబడుతున్నాడు. పురూరవుడు, పురుకుత్సుడు, కార్తవీర్యార్జునుడు, సగరుడు, హరిశ్చంద్రుడు, నలుడు వీళ్ళందరూ మహామహులు, చక్రవర్తులు, మహాశీల గుణ సంపన్నులు. అలానే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ధర్మరక్షణార్థం అవతరించిన మహాపురుషులు. ఒకానొక మహారణ్యమునందు మహావృక్షాలు బహుముఖంగా ఉన్నా ఒకానొక సుగంధ వృక్షం చేత ఆ మహారణ్యమంతా సువాసనాభరిత వీచికలతో ప్రఫుల్లంగా శోభితమై పరిమళాలను వనమంతటికి ప్రసరించి గుబాళించుతూ ఉంటాయి. అలాగే గుణవంతులు ఒక్కనిచే వాని కులమంతా పవిత్రమై తరింపబడుతూ ప్రసిద్ధికెక్కుతున్నది కదా. గీతాచార్యుడు ఇందుకే యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కృతే లోకస్తదనువర్తతే అని చెప్పి ఉన్నాడు. పిండములను చేసి పితరుల తలపోసి కాకులకును వెట్టుగాడిదలార పీది నెడు కాకి పితరుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. మాతాపితృ సేవా దురంధర యోగీశ్వర విను. తల్లిదండ్రులు బ్రతికి ఉండగా ప్రత్యక్షంగా వారిని సేవించి కర్తవ్యాన్ని గుర్తెరిగి చేసేవి పితృయజ్ఞములు అంటారు, పితృకర్మలు అంటారు. వేదమునందు ఈ భావమే ప్రతిపాదింపబడి ఉన్నది. పిండములనగా ముద్దలని, ప్రధానములనగా శ్రద్ధతో చేసేవని, మృతులైన వారికి చేసే యజ్ఞములు అని వేదమునందు చెప్పబడలేదు. స్వార్థపరులు వీరి వీటికి విపరీతార్థమును కల్పించారు. పితృయజ్ఞములను చేస్తూ పిండ ప్రదానాదులు అని చెప్పి ఇక్కడ కాకులకు పెడతారేమిట్రా మూర్ఖులారా, మీరు బుద్ధిజీవులేనా? బుద్ధిజీవులై పుట్టి బుద్ధి లేని పనులు చేస్తున్నారేమిట్రా అని ప్రశ్నిస్తున్నాడు. మీరు గాడిదలై పుడతారంటున్నాడు. ఈ జన్మ తరువాత మీకు దక్కేది గాడిద జన్మలే అంటున్నాడు. నీచమైన పెంట తినే కాకులు పితృదేవతలు ఎలా ఏ విధంగా అయ్యారు అని ప్రశ్నిస్తూ మీరు మనువు నుండి పుట్టిన మానవులేనా అని ప్రశ్నిస్తున్నాడు. సేవలు కర్తవ్య కర్మలు శ్రద్ధతో చేసిన అవి శ్రాద్ధ తర్పణములని పితృయజ్ఞాలు రెండు రకాలు. ఒకటి శ్రద్ధతో చేసేది, రెండు తర్పణమని మనువు స్పష్టపరిచాడు. తల్లిదండ్రులను తృప్తి నొందడానికి శ్రద్ధతో ప్రీతితో భోజనాలు పెట్టడం, నీరు పాలు ఫలాలు ఔషధాలు అందించి వారిని సేవించడం, కర్తవ్య కర్మలు చేయడం, వాటి వలన వారు ప్రసన్నులై ఆశీర్వదించే క్రియలనే తర్పణములు అంటారు. మృతులొందిన వారికి చేసేవి కావు. మనువు అనగా సూర్యవంశమున పుట్టిన మహాచక్రవర్తి రాజు. ఆ ధర్మశాస్త్రం ఇటువంటి నీచమైన కర్మకాండ చెప్పలేదు. చనిపోయిన పితృదేవతలకు పిండ ప్రదానములు చెయ్యమని శాసించను లేదు. అట్టి మనువు నుండి మానవులందరూ జన్మించారు. కావున మీరు మానవులేనా? కాదు కదా. తల్లిదండ్రులు జీవించి ఉండగా వారి జీవన విధానంతో సజీవంగా సేవించుకోవాలి గాని ఇట్టి పనికిమాలిన పనులు మానుకోండి అని మౌఢ్య జాడ్యాచారాలను కూర్చి నిరసించి తీవ్రంగా మందలింపులతో హెచ్చరిక చేశాడు. నిశ్చిత పరిశీలన ప్రజ్ఞా దురంధరుడు మన వేమన అని ఈ పద్యం వలన మనకు తెలియబడుతున్నది.